అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలండి. ఈ ప్రత్యేకమైన సమయంలో కొంత సమయం దేవుని మాటల్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుని యొక్క మాటలు మన జీవితానికి ఎంతో అవసరం. ఎందుకంటే ప్రతిదినం మనం దేవుని వాక్యాన్ని వినుట ద్వారా, చదువుట ద్వారా మన జీవితాన్ని ఒక సరైన గమ్యంలో నడిపించేదిగా ఉంటుంది. ఈ లోకంలో మనం ఉంటున్నప్పుడు ఎన్నో బాధలు, దుఃఖాలు ఇవన్నీ మనకి కామన్గా ఉంటానే ఉంటాయి. కానీ వాటన్నిటిలో కూడా మరి మన హృదయంలో నెమ్మది ఉండాలంటే ఖచ్చితంగా మన హృదయంలో ఈ లోకంతో నింపుకోకుండా దేవుని మాటలతో నింపుకున్నట్లయితే మనం ఆదరణ కలిగి జీవించగలము. అయితే ఈరోజు నేను మీతో కొద్ది సమయం దేవుని మాటలు పంచుకొని ప్రార్థించాలని ఆశపడుతున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథం one twenty one chapter one two వర్సెస్ని మనం రీడ్ చేసుకుందాం. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. భక్తుడైనటువంటి దావీదు గారు ఈ మాట రాస్తూ అక్కడ కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును అని అక్కడ క్వశ్చన్ మార్క్ వేశారనమాట. అంటే ఇప్పుడు మనం కొండలను చూసుకున్నట్లయితే అవి ఎట్లా ఉంటాయి? కదలవు, పెద్దవిగా ఉంటాయి. అంటే కొండలాంటి పరిస్థితి మన ఎదుటున్నప్పుడు అవి వాటి వైపు చూస్తే ఏమవుతుంది? నిరాశ కలుగుతుంది. పెద్ద కొండ ఉంది, నా ముందు కొండలాంటి సమస్య ఉందని మనం మన ఎదురున్నటువంటి ఆ ఎత్తైన ఆ బలమైన ఆ శ్రమను చూసినప్పుడు మనం కృంగిపోతూ ఉంటాం. కానీ ఇక్కడ దావీదు గారు అంటున్నారు, కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? అక్కడి నుంచి నాకు సహాయం రాదు, కానీ యెహోవా వలననే నాకు సహాయం కలుగును. అంటే ఆ కొండల వైపు చూసినప్పుడు, ఆ ఎత్తైన ప్రాంతాలను చూసినప్పుడు ఆయన ప్రార్థనకి జవాబు రాలేదు. ఎవరి వలన ఆయనకి సహాయం కలిగిందంటున్నాడు? దేవుని వలన సహాయం కలిగిందంట. మన జీవితాల్లో మనకి ఎలాంటి కొండలాంటి సమస్యలు మన జీవితాల్లో ఉన్నా కానీ మనం మనుషుల వైపు, లేదా మనకున్న డబ్బు వైపు, లేదా మనకున్న పదవుల వైపు, లేదా మనకున్న బంధు బలగాల వైపు చూసినా కానీ ఆ శ్రమలో నుండి మనము తప్పించబడము. దావీదు గారు చెప్పినట్లు యెహోవా వలననే నాకు సహాయం కలుగును అన్నాడు. కలిగిద్ది అని అనలా, కలుగును అన్నాడు. అంటే మన జీవితాల్లో మనకేదైనా సహాయం రావాలంటే అది మనుషుల ద్వారా ఖచ్చితంగా రాదు. ఒకవేళ మనుషుల ద్వారా కలిగే సహాయమైనా కానీ మనం దేవుని దగ్గర ప్రార్థించినప్పుడు దేవుడు అవతల ఉన్నటువంటి ఆ మనుషుల హృదయాలను ప్రేరేపించి మనకి వారు సహాయపడు రీతిగా దేవుడు మన పక్షాన కృప చూపించేవాడై ఉన్నాడు. ఎందుకంటే ఈ సర్వాన్ని సృజించింది దేవుడే కాబట్టి ఈ సర్వ సృష్టిలో మన జీవితంలో ఒక కార్యం జరగాలన్నా, దేవుని చిత్తంలో మనం ముందుకు పోవాలన్నా అది దేవుని నిర్ణయ ప్రకారం అయిందైతే మనకి ఆశీర్వాదముగా ఉంటుంది. కాబట్టి ఈ చిన్న మాటల్ని మీరు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మనము దావీదు గారి వలె మన జీవితంలో ఈ లోకంలో ఉన్న కొండలాంటి శ్రమలు కానీ, ఈ లోకంలో ఉన్న ప్రతి విధమైనటువంటి పరిస్థితిని కానీ చూసి అధైర్యపడకుండా వెంటనే దావీదు గారు అన్నారు, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును అని అక్కడ క్వశ్చన్ మార్క్ వేసి యెహోవా వలననే నాకు సహాయం కలుగును అన్నాడు. మన జీవితాల్లో కూడా అపవాది వచ్చి ఈ నీ ఎదుట ఉన్న శ్రమ చాలా పెద్దది, నీకు విడుదల రాదు, నీకెవరు సహాయం చేయరు, నిన్నెవరు పట్టించుకోరు అని మనల్ని కృంగదీస్తున్నప్పుడు వెంటనే మనం చెప్పాల్సిన మాట ఏంటంటే, నా పక్షాన దేవుడు ఉన్నాడు, దేవుని వల్ల నాకు సహాయం కలిగిద్ది. ఈ లోకంలో ఉన్న వారెవ్వరి వలన నాకు సహాయం కలగకపోయినా నా దేవుని వల్ల నాకు సహాయం కలిగిద్దని దావీదు వలె మనం కూడా ధైర్యంగా సాతానికి ఓడిపోయే రీతిగా మనం కూడా చెప్పినట్లయితే మన జీవితాల్లో దేవుని యొక్క సహాయాన్ని ఖచ్చితంగా పొందుకోగలుగుతాం. ఈ యొక్క మాటలు దేవుడు తన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీకు వందనాలయ్యా. నీ ప్రియబిడ్డలు ఎవరైతే ఈ సమయంలో ఈ మాటలు విన్నారో వాళ్ళ జీవితాల్లో విశ్వాసాన్ని బలపరచండి నాయన. ఇప్పటి వరకు నాయన ఎన్నో విషయాల్లో కృంగిపోయి నలిగిపోయి వారి ఎదుట ఉన్నటువంటి కొండలాంటి శ్రమలను చూసి కృంగిపోతూ ఇక నేను ఇది జయించలేను, ఇది నా జీవితంలో జరగదు అని బాధపడుతున్నారో అటు వారికి మీరే ధైర్యం ఇవ్వండి అయ్యా, మీరే విశ్వాసం విశ్వాసంతో నింపండి అయ్యా. ఈ వాక్యం చదివిన ప్రతి ఒక్కరు కూడా దావీదు వలె ఎలాగైతే యెహోవా వలన నాకు సహాయం కలుగునని విశ్వాసంతో పలికాడో, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా నాయన విశ్వాసంతో దేవుని వలన నేను సహాయం పొందుకోగలనని మాట్లాడినట్లు కృప చూపించమని, ఏ ఏ నీ ప్రియబిడ్డలైన వారు ఎవరైతే ఈ ప్రార్థనలు ఏకీభవించారో వారి ప్రతి సమస్య నుంచి వారికి విడుదల దయచేయమని నాయన, నువ్వు సమస్త విషయాల్లో వారికి తోడైండమని, ఇంకా ఎవరెవరైతే ఏ ప్రేయర్ పాయింట్స్తో నీ సన్నిధిలో నాయన ఎదురు చూస్తున్నారో వాటన్నిటికీ మీరు ఆన్సర్స్ ఇవ్వమని మా ప్రభును ప్రియరక్షకుడైన నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్.